ఏడవ తారీఖు ఆదివారం చంద్రగ్రహణం వచ్చిందని చెప్పేసి రకరకాల రాసుల వారికి, నక్షత్రాల వారికి దాని ప్రభావం పడుతుందని జాతకాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లలో, టీవీలలో హోరెత్తించారు. ఫలానా పరిహారం చేస్తే, ఇట్లాంటి పూజలు చేస్తే తగ్గుతాయని, ప్రభావం తగ్గుతుందని వాటి వాటి గురించి రకరకాలుగా చెప్పారు. అవన్నీ కూడా జనాలు పాటించారు. జనాలు భయపడ్డారు. నక్షత్రాలు జాతకాల పిచ్చి ఉన్న వాళ్ళతే భయపడి తెల్లవారుజామున అంటే సోమవారం పొద్దున్నే గుళ్ళ ముందు చూడాలి, రకరకాల పూజలు చేసుకున్నారు, శాంతులు చేయించుకున్నారు. ఎంత ఈ పూజలు చేయించుకున్న వాళ్ళందరూ ఈ సంవత్సరం అందరూ బాగుంటారా? వాళ్ళ ఆరోగ్యాలు కానీ ధన రూపైనా కానీ అన్ని రకంగా కుటుంబంలో కలహాలు లేకుండా మంచిగా ఉంటారా ఈ పూజలు పరిహారాలు చేయించుకున్న వాళ్ళు? అదేదో మీరే ఆలోచించి నాకు చెప్పాలి. రెండోది ఏంటంటే, మా స్నేహితుడు ఒకతనున్నాడు ఖమ్మంలో. ఆయనకి పెళ్లి ముహూర్తం ఒకటి ఫిక్స్ చేశారు. ఈయనకి కొంచెం జాతకాల పిచ్చి ఎక్కువ ఉంది. ఈయన ఏం చేశాడంటే ఆ టైంలోనే ఒక పదిహేను ఇరవై రోజుల ముహూర్తం టయానికి కొంచెం, అంటే అయ్యగారులు పెట్టిన టయానికి ఆ దగ్గరలో వెయ్యి సంవత్సరాలకి వచ్చి ఒక ముహూర్తం ఒకటి ఉంది, దేవతల ముహూర్తం. అది ఆ దేవతల ముహూర్తంలో ఈయన అక్కడ చేసుకుంటే బాగుంటుంది ఈ ముహూర్తంలో అని చెప్పేసి నరసింహస్వామి టెంపుల్లో ఈయన గారు ఆ ముహూర్తంలో మార్చుకొని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత కుటుంబ కలహాలు ఏర్పడి వాళ్ళు విడిపోయారు. ఏ ముహూర్తం పనిచేసింది ఇక్కడ, ఏ దేవతల ముహూర్తం పనిచేసిందో నాకు కొంచెం తెలియజేయాలి కొంతమంది. ఇంకో విషయం ఏంటంటే, పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు, బాగా డబ్బున్నోళ్ళు, వీళ్ళు మనం అంటే చిన్న చిన్న అయ్యగారులను చూసుకుంటాం, ఓకే మన పెళ్ళి మంచిగా ఉంటుందా పెటాకులు అయితే తారే వేరే విషయం. కానీ వాళ్ళు చూసుకునే అయ్యగారులు పెద్ద పెద్ద అయ్యగారులు, బాగా పేరున్న అయ్యగారులు, మరి వాళ్ళు ముహూర్తాలు పెట్టినా కూడా వీళ్ళ పెళ్ళి పెటాకులు అవుతున్నాయే. మరి ఎక్కడ ఉంది ముహూర్తం? మన టైం బాగా ఉండట్లేదు. వాడు అందగాడు కానీ ఆమె అందగత్తె కానీ ఏమి కానీ మనం టైం బాగోలేకపోతే ఏదైనా కూడా అట్లే జరుగుద్ది. ముహూర్తాలు కాదు, తొక్క కాదు. ఎంతమంది మంచి మంచి హీరోలు, మంచి మంచి హీరోయిన్లు, పెద్ద పెద్ద అయ్యగారులను తీసుకొచ్చి ముహూర్తాలు పెట్టుకొని ము పెళ్ళిళ్ళు చేసుకొని ఎన్ని విడిపోవట్లేదు, ఎన్ని మనం చూడలేదు. ఎవరిది తప్పు ఇక్కడ అంటే, మంచి మంచి గుళ్ళల్లో కూడా, పెద్ద పెద్ద గుళ్ళల్లో ఈ చంద్రగ్రహణం రోజు గుళ్ళు మూసేశారు. అంటే చంద్రగ్రహణం యొక్క నీడ కానీ దాని ఇది కానీ వాటి మీద పడదా? మీరు తాళాలు వేసుకున్నంత మాత్రాన గుడి మీద పడే చంద్రగ్రహణం పడకుండా ఉంటుందా? తెల్లారులేసి మంత్రాలు చదవంగానే అది పోతుందా అంటే, భారతదేశంలో ఉన్న అయ్యగారులందరూ కలిసి పూజలు చేస్తే మరి చంద్రగ్రహణం రాకుండా ఆపొచ్చు కదా.